క్వాలిటీలో ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి మనకి న్యాచురల్ కాటన్స్ లో వస్తాయి.
వావ్!
ఫ్యాబ్రిక్ చాలా డిమాండ్ చేస్తారు. స్మోకింగ్ ప్యాటర్న్ లో కాటన్ లో కావాలి ప్యూర్.
అవును. కానీ ఇక్కడ ఆఫర్ లోనైతే ఉన్నాయి, మిస్ అవ్వదు ఈ ఆఫర్ అయితే.
999 మార్కెట్ లో సేల్ చేస్తారు మన దగ్గర నుంచి పర్చేస్ చేసిన వాళ్ళు. Stylish office wear, demanded hit item in the market for summer special and 365 days నడిచే ఐటమ్ కలంకారీ ఫ్రాక్స్.
wow!
ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి. లాస్ట్ 4 పీసెస్ ఉన్నాయి ఫర్ 4 లక్కీ కస్టమర్స్.
స్క్రీన్ షాట్ తీసేసుకోండి మళ్ళీ మంచి.
చూసుకోవచ్చు మనం. 1 2 అకోబా ఫ్యాబ్రిక్
సో హకోబా ఫ్యాబ్రిక్ కదా సార్? చాలా మటుకైతే స్టోర్ ని విజిట్ అయి పర్చేస్ చేయడానికి అయితే ట్రై చేయండి.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. M to 3XL sizes ఉన్నాయి. దీంట్లో కూడా M to 3XL ఉంది.
కూడా మనకు ఒరిజినల్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు అనమాట.
మీరు ఈ ప్రైజెస్ లో తీసుకొని రీసేల్ కూడా చేసుకోవచ్చు.
కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
అలాంటి ప్రైజెస్ మనవి. Original Ajrakh print madam.
Wow!
And cloth కూడా చూసుకోవచ్చు మనం, ఫీల్ అవుతుంది క్వాలిటీ.
క్వాలిటీ క్లాత్
మీరు షాప్ కి వచ్చి క్వాలిటీ చెక్ చేసి తీసుకోండి అని కస్టమర్ మైండ్ సెట్ తో తెస్తాం.
కావాలి.
దీంట్లో స్టాక్ ఆల్రెడీ సగం అయిపోయింది కూడా. Limited stock just for some customers కోసం ఇది.
Okay
Open challenging price, premium brands లో ఉన్నాయి మన. ఆయన tarif చేసిండు ఐటమ్, అలాంటి ఐటమ్ ఇది.
okay okay let combination అండి అసలు.
Pure natural cotton madam. Plastic rough and tough use చేయొచ్చు మీరు, అట్లా ఏం లేదు. లో వచ్చేసింది మనకి చూసుకోవచ్చు. జోరా బ్రాండ్, అవాసా బ్రాండ్, ఇంకా మన సెల్ఫ్ బ్రాండ్ కూడా ఉంది దీంట్లో.
సూపర్ అండి.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో రాయల్ ఉమెన్స్ వేర్ నుంచి అదిరిపోయే యూనిక్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. స్టోర్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ మనకు సికింద్రాబాద్ టొబాకో బజార్లోనైతే ఒకటే ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ అన్నీ కూడా బంపర్ ఆఫర్లోనైతే ఇస్తున్నారు, స్కిప్ చేయకుండా చూడండి. సింగిల్ కావాలి అన్నా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. మీరు స్టోర్ని విజిట్ అయినట్లయితే క్వాలిటీ అనేది చెక్ చేసి మరీ తీసుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
ఇక మన స్టోర్ లోపలికి అయితే వచ్చేసాం. ఇక ప్రతిసారి కూడా అద్భుతమైన ఆఫర్ తో అయితే మన ముందుకైతే వచ్చేస్తారు. సార్ మన దగ్గర అయితే ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఇవాళ ఎట్లాంటి ఆఫర్ చూపిస్తున్నారు ఏంటి?
మేడం మొత్తం totally maximum cotton collection with premium brands and premium క్వాలిటీలో the best collection.
okay.
Market కంటే ఎప్పుడు మనం 300 to 400 challenging price ఇస్తుంటాం.
అవును.
ఆ ప్రకారంగానే ఈ రోజు కూడా the best prices లో వచ్చేసింది.
ఓకే.
రెగ్యులర్ గా మనకి స్టార్ట్ అయ్యేది మన 365 డేస్ ఆఫర్ 1000 కి 3 టాప్స్.
3 టాప్స్. అవును. సో ఇదైతే కనుక చాలా డిమాండింగ్ గా నడుస్తుంది మన ఛానల్లోనైతే కనుక 1000కి 3 అయితే ఇస్తున్నారు.
దానిలో ఎప్పుడు
మీరు చూసుకున్నట్లయితే super collection అండి అసలు.
new designs, new prints, new collections. దీంట్లో రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు మేడం.
వాషబుల్ సార్ ఇవన్నీ?
వాషింగ్ లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు మనకి.
ఓకే.
జోరా బ్రాండ్, అవాసా బ్రాండ్, ఇంకా మన సెల్ఫ్ బ్రాండ్ కూడా ఉంది దీంట్లో ప్రీమియం క్వాలిటీస్ లో.
సూపర్ అండి అసలు మీకు.
ఇవి సేమ్ యాజ్ it is అంటేనే ప్రతి ఒక్క సైజ్ లో ఉండయి. ఎట్లా అంటే ఏ సైజ్ కి ఆ సైజ్ వేరే వేరే ఉంటది. పాసిబుల్ అయితే వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు.
ఓకే.
కలర్ ప్రింట్స్ చాలా ఉంటాయి. ప్యాటర్న్స్ ప్రకారం ఒక్కొక్కటి చూస్తున్నా చూడండి. ఇట్లా ఫుల్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్, ఇట్లా వైట్ లో కూడా వచ్చేసి ఉంది.
సో మీరు చూసుకున్నట్లయితే ఇలా మనం ఎంబ్రాయిడరీ తీసుకున్నా కూడా సేమ్ అండి, 1000కి 3 అయితే ఇస్తున్నారు అన్నమాట.
1000కి 3 టాప్స్, దీంతో పాటు 1000కి 3 ప్యాంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసాం ఒకసారి.
ఓకే, విత్ పాకెట్ కూడా ఉంటుంది అన్నమాట, ఎందుకంటే బ్రాండెడ్ కలెక్షన్ కాబట్టి.
దీంట్లోనే వచ్చేసి మనకి 1000కి 3 బాటమ్స్ కూడా మేడం. ఎట్లా అంటే మనకి
ఓకే, సో అదే చెప్పబోతున్నాను, ఎందుకంటే మీకు టాప్ తీసుకున్నప్పుడు ఇలా బాటమ్స్ కావాలి అన్న ఉన్నాయన్నమాట మనకి.
విత్ సైడ్ పాకెట్ వస్తుంది and premium quality, rough and tough use చేయొచ్చు. క్వాలిటీలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు, చూసుకోవచ్చు.
ఓకే, సూపర్ అండి.
కలర్స్ కావాలంటే కలర్స్ కూడా దొరికిపోతే దాంట్లో మనకి ఏ కలర్ కావాలన్నా మాక్సిమం కలర్ చాయిస్ ఉంటుంది.
చాలా యూనిక్ గా ఉన్నాయండి.
నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీస్ అయితే చూద్దాం.
2 పీస్ కాన్సెప్ట్ లో మేడం the best price మన కస్టమర్స్ కోసం the best price లో వచ్చేసింది మనకి, చూసుకోవచ్చు. Just 799 only.
So pure cotton.
Pure mul cotton, 1200 1300 market price, 799 లో వస్తుంది మన దగ్గర.
Wow, చాలా బాగుందండి, పార్టీ వేర్ కలెక్షన్.
జస్ట్ 799. 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో, black and navy blue, 2 colour option ఉంది దీంట్లో.
Wow,
2 most demanding colours madam ఈ ఐటమ్ లో.
చాలా లైట్ వెయిట్ గా ఉందండి. Pure cotton variety 799.
799 only.
మరి సైజెస్ ఎలా ఉంటాయి sir?
Sizes M to XXL available ఉంటుంది madam.
Okay
ఇది కూడా ఉంది, లోకల్ కాదు మనకి, ఇది ప్రీమియం క్వాలిటీలో మన ఓన్ బ్రాండ్ లో చూసుకోవచ్చు. ప్రీమియం బ్రాండ్ లో క్వాలిటీ అయితే నో కాంప్రమైజ్ ఉంటుంది.
okay
One side elastic, one side adjustable knot వస్తుంది, చూసుకోవచ్చు.
okay, with pockets.
with Bottom కి పాకెట్, మన ఓన్ బ్రాండింగ్ లో కలర్ ప్రింట్ ప్రతి ఒక్క దాన్ని గ్యారంటీ దొరుకుతుంది మనకి. దీనిలో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి, just 799 only.
Wow, super అండి, 799.
Premium brand లో 999 మార్కెట్ లో సేల్ చేస్తారు మన దగ్గర నుంచి పర్చేస్ చేసిన వాళ్ళు, చూసుకోవచ్చు. యాజ్ ఇట్లనే మనకి హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది మన షాప్ లో, అట్లా ఏం లేదు.
ఓకే,
రోమన్ సిల్క్ లో అయితే the best collections కూడా ఉన్నాయి మనకి.
ఇన్ కేస్ హోల్సేల్ లో పర్చేస్ చేస్తే మనకు కాస్ట్ తగ్గుతుందా?
ఇప్పుడు రాను కాస్ట్ వేరే ఉంటుంది మేడం, హోల్సేల్ కాస్ట్ వేరే ఉంటుంది.
ఓకే
అది మినిమం 30 పీసెస్ పర్చేస్ చేయాలి హోల్సేల్ లో, దానికి సపరేట్ ఉంటుంది.
ఓకే,
ఇది చూసుకోవచ్చు మనకి, ఇది జస్ట్ 799 ఓన్లీ.
సూపర్ అండి. ప్రింట్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది madam actual price 999 fix sale చేసినాం ఇప్పటి వరకు.
ఓకే,
For our customers just 799 only, the best offer.
wow, unique గా ఉందండి, చాలా యూనిక్ గా ఉంది.
ఖాదీ ఫ్యాబ్రిక్ లో, ప్యూర్ ఫ్యాబ్రిక్ లో మనకి క్లాత్ ప్రింట్ కూడా పోతూ చూసుకోవచ్చు.
సూపర్.
బ్యాక్ సైడ్ కూడా కనబడుతుంది, ఇట్లా కనబడితే ప్రింట్ తొందరగా ఖరాబ్ కాదు మీకు, చూసుకోవచ్చు.
ఓకే
2 piece concept just 799 only.
Okay, so ఇప్పుడు
Next వచ్చేసి మనకి 999 లో మార్కెట్ లో 1199 1299 రన్నింగ్ ఉంది.
Wow,
100% original mul cotton fabric, late
lace work తో హైలైట్ చేశారండి. మీరు చూసుకున్నట్లయితే స్లీవ్స్ కి కూడా కట్ వర్క్ స్టైల్లో లేస్ అయితే ఇచ్చారు అన్నమాట.
sleeves బాటమ్ కి కూడా వచ్చింది మనం.
బాటమ్ కి ఇచ్చారు, ఇక బార్డర్ లో కూడా ఇచ్చారండి. యునిక్ గా ఉంది అసలు. ఇదేంటి sir cost?
999 triple మార్కెట్ ప్రైస్ 1299 1199 ఉంది, మనం 999 లో ఇచ్చేస్తున్నాం, చూసుకోవచ్చు.
Just 999 అండి, చాలా యూనిక్. 2 కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయి, 2 కూడా అద్దరిపోయాయండి మనకు.
2 కలర్ ఆప్షన్ ఉంది.
రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు క్లాత్స్ అయితే గనక. And next okay
next వచ్చేసి మనకి boutique స్టైల్లో madam, new trending item, most demanded item ఇది market లో ప్రెసెంట్.
okay
1199 ప్రతి ఒక్కరు సెల్ చేస్తున్నారు, 100% గ్యారంటీ. మీరు చెక్అవుట్ కూడా చేసుకోవచ్చు ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో. 1190 rupees market price ఉంది, మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 999 ఓన్లీ.
okay wow, ఎక్సలెంట్ అండి అసలు.
999 ఓన్లీ. చూసుకోవచ్చు, క్వాలిటీ వైజ్ నో కాంప్రమైజ్ మన దగ్గర.
వావ్! డిజైన్స్ కూడా బాగున్నాయి.
ప్రీమియం క్వాలిటీలో పనిచేస్తాం, చూసుకోవచ్చు. 3 డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. M to XXL sizes ఉన్నాయి దీంట్లో. మన షాప్ లొకేషన్ వచ్చేసి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ లేన్ లో జామియా మస్జిద్ ఉంటుంది. ఎగ్జాక్ట్ దాని పక్కన గల్లీలో second shop royal women's wear అని సెర్చ్ చేసినా అని వచ్చేస్తుంది, చూసుకోవచ్చు మనం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి మనకి న్యాచురల్ కాటన్స్ లో వస్తాయి ఫ్యాబ్రిక్స్ 999 రేంజ్ లో.
వావ్! సూపర్ అండి. డిజైన్ కూడా అద్దరిపోయిందండి. 3 డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. ఆఫీస్ వేర్ గా కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ 999 మాత్రమే.
999 మాత్రమే. 1199 ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది మార్కెట్ లో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనం అదే 1199, 1299 సెల్ చేస్తారు. Pure kora cotton with pure cotton lining, premium క్వాలిటీలో చూసుకోవచ్చు.
అవును. అవును. wow!
కాటన్ లైనింగ్ లో వచ్చింది ప్రీమియం క్వాలిటీలో.
సూపర్ అండి.
దీంట్లో up to 4 to 5 colours available ఉన్నాయి మనకి. ప్లేన్ లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మనం.
ఓకే.
1 2 Hakoba fabric, just challenging price 899 only.
సో హకోబా ఫ్యాబ్రిక్ కదా సార్? highlight అండి. Wow!
Open challenging price market కి మొత్తం 899 మాత్రమే.
సూపర్ అండి. విత్ కాటన్ లైనింగ్ అయితే ఇస్తున్నారండి.
ఇది డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసి మనకి బ్రాండ్ లో మేడం, డిజిటల్ ప్రింటింగ్ లో మనకి మార్కెట్ ప్రైస్ 1400, 1300 నడుస్తుంది.
కాస్ట్ కూడా చూడండి.
మన దగ్గర అట్లా లేదు, జస్ట్ 1099 మాత్రమే. 2 కలర్స్ చాయిస్ అవైలబుల్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే. వావ్!
As soon as possible pick చేసుకోండి. Just 1099 only. 2 colours available ఉన్నాయి. M to 3XL sizes ఉన్నాయి. దీంట్లో కూడా M to 3XL ఉంది size.
Wow! 3XL వరకు ఉన్నాయి. సింగిల్ కావాలి అన్న కొరియర్ చేస్తారు కాబట్టి డెఫినెట్ గా ట్రై చేయండి.
Most demanded item madam.
okay.
Customers చేయించుకుంటారు, కస్టమర్స్ ఇలాంటి ప్యాటర్న్ దొరుకుతలేదు అని చెప్పేసి కస్టమర్స్ చేయించుకుంటున్నారు.
ఓకే. అవును.
చూసుకోవచ్చు, మనకి స్మోకింగ్ ప్యాటర్న్ ఉంది, చూసుకోవచ్చు.
ఓకే.
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మనకి.
సూపర్ అండి.
పర్ఫెక్ట్ స్లీవ్స్ కి కూడా స్మోకింగ్ వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీలో ఉంది. జస్ట్ 699 మాత్రమే.
చాలా బాగుందండి. 699 రేంజ్ లోనే అవైలబుల్ గా ఉంది.
2 ప్రింట్స్ ఉన్నాయి.
ఇందులోనే 2 ప్రింట్స్ అయితే ఉన్నాయి.
M to XXL sizes available, limited stock ఉంది. జస్ట్ 699 మాత్రమే. తొందరగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ కి వచ్చేసి.
సూపర్ అండి. క్వాలిటీ చాలా బాగుందండి. నిజంగా చాలా సాఫ్ట్ గానైతే ఇచ్చారు.
నెక్స్ట్ వచ్చేసి మేడం, కస్టమర్స్ చాలా డిమాండ్ చేస్తున్నారు స్మోకింగ్ ప్యాటర్న్ లో కాటన్ లో కావాలి, ప్యూర్ మల్ కాటన్ లో.
అవును.
చాలా కస్టమర్స్ పర్సనల్లీ టచ్ చేసి అడిగారు. స్లీవ్స్ కి వచ్చేసి మనకి ఇట్లా ఉంటది.
ఓకే.
ఇక్కడ ఫుల్ స్మోకింగ్, ఒకసారి పట్టుకోండి madam. Full stretchable, fine quality ఉంటది.
okay.
ఇక్కడ ఇది స్మోకింగ్ ఖరాబ్ కావడం అట్లా ఏమి ఉండదు. బ్రాండ్ లో ఉంటది, చూసుకోవచ్చు మనకి ప్రీమియం బ్రాండ్ లో ఉంది.
ఓకే.
ఎంఆర్పి వచ్చేసి మనకి 1099 ఉంది. మన కస్టమర్స్ కోసం the best price just 899 only.
Super అండి. అసలు
899 లో దగ్గర దగ్గర 6 కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో, చూసుకోవచ్చు మనం.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. కలంకారీ ప్యాటర్న్ లో హైలైట్ అని చెప్పొచ్చు.
చూడండి, Highlight to highlight Designs ఉన్నాయి, చూసుకోవచ్చు మనం.
super. వావ్!
ప్రీమియం క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు కస్టమర్స్ కోసం.
అదిరిపోయిందండి అసలు.
ప్రీమియం క్వాలిటీలో జస్ట్ 899 లో ఉన్నాయి, చూసుకోవచ్చు మనం.
డిజైన్ చాలా బాగుంది.
The best designer pieces అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి దీని ఒరిజినల్ పీస్ 1395 లో కూడా సేల్ చేసినాం. సేమ్ యాజ్ it is అదే క్లాత్ వైజ్ పర్ఫెక్ట్ వచ్చేసి మొత్తం సిస్టమ్ మొత్తం పర్ఫెక్ట్ చేసేసి సేమ్ ఇట్లా అడ్జస్టబుల్ లెక్క వచ్చేసి original mirror work, original mirror work with thread finishing వచ్చేసి ఉంది చూసుకోవచ్చు.
ఓకే. ఓకే.
జస్ట్ 799 మాత్రమే, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 799 లో ఇంత మంచి ఫ్రాక్, ఇంత హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ చూసుకోండి, హెవీ క్వాలిటీలో ఉన్నాయి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. 1 2 3 colours, 3 to 4, ఇంకా 1 2 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మనకి.
వావ్!
ఒకవేళ పాసిబుల్ అయితే ఫొటోస్ కూడా షేర్ చేస్తాం, లేకపోతే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు.
సూపర్ కలెక్షన్ అండి. అసలు ఈ సారీ కూడా అద్దరిపోయిందండి. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు నిజంగా సార్ వాళ్ళు.
మేడం ఇది క్వాలిటీ అండ్ ప్యాటర్న్ చూడండి, టోటలీ దీనిపైన ఏదైతే ప్రింటింగ్ కనబడుతుందో ప్రతి ఒక్కటి totally embroidery work, thread work, ప్రతి ఒక్క జాగాలో వైట్ తప్పించి ఏ కలర్ కనబడ్డాన్ని మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకోవచ్చు.
చాలా యూనిక్ గా ఉంది. వావ్! వావ్! చాలా బాగుందండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తో అయితే ఇచ్చారు అన్నమాట.
కింద
చాలా నీట్ ఫినిషింగ్ తోనైతే ఇచ్చారు. 3/4 స్లీవ్స్ అయితే ఉన్నాయి. And cost wow, unique గా ఉందండి.
999 only madam, 999 only.
జస్ట్ 999 మాత్రమేనండి.
ఇది కూడా చూసుకున్నాం,
ప్రింట్ అయితే ఎక్కడా కూడా లేదండి. చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు.
totally thread work, just 999 only, open challenging price, the best quality అని చెప్పుకోవచ్చు.
okay.
ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నా ప్రతి కస్టమర్ కి చెప్పాల్సింది ఒకటే, మన దగ్గర క్వాలిటీ పైన ఎవ్వరు జడ్జ్ చేయలేరు మేడం, ఎందుకంటే 100% ఒరిజినల్ క్వాలిటీ ఇస్తాం మనము.
వావ్! Coat model చాలా బాగుందండి.
Coat model madam, 100% original quality ఇస్తాం మనం చూసుకోవచ్చు. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దాంట్లో. మార్కెట్ ప్రైస్ 1099 ఉంది, కావాలంటే you can check it out on Instagram pages, maximum ఉంటుంది.
చాలా యూనిక్ అండి. okay.
3 కలర్స్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 899 ఓన్లీ.
వావ్! చాలా యూనిక్ ఉన్నాయి. 3 పీసెస్ కూడా నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
మీరు ఈ ప్రైజెస్ లో తీసుకొని రీసేల్ కూడా చేసుకోవచ్చు, అలాంటి ప్రైజెస్ మనవి కంపేర్ చేసుకుంటే.
మస్లిన్ సిల్క్ కదా sir fabric?
Pure muslin madam, Smoking లో వచ్చింది.
okay.
ఇది చూడండి, స్లీవ్లెస్ లో ఇందాక చూపించిన దాంట్లో కూడా one beautiful colour madam, just 799 only.
అవును. wow! Design కూడా చాలా బాగుందండి. Super collection అండి అసలు.
నెక్స్ట్ వచ్చేసి మనకి most liked colours and designs cotton frocks చూడండి ఎంత విత్ లైనింగ్,
చాలా డిమాండ్ అండి ఇప్పుడైతే గనక కాటన్ ఫ్రాక్స్. ఒకసారి ఓపెన్ చేద్దాం. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉన్నటువంటి కలెక్షన్ అన్నమాట. గేరా కూడా చాలా పెద్దగా ఇచ్చారు మీరు చూసుకున్నట్లయితే. వావ్! క్వాలిటీ అయితే కనుక ఇంకా నంబర్ 1 అండి అసలు.
ప్రీమియం క్వాలిటీలో, ఒరిజినల్ క్వాలిటీలో.
మేము ఇక్కడ ఫ్యాబ్రిక్ పట్టుకుంటున్నాం కాబట్టి తెలుస్తుంది.
మార్కెట్ ప్రైస్ 999 ఫిక్స్ ఉంది.
అవును.
ఎప్పుడు మన మార్కెట్ కంటే తక్కువ ఇస్తామని కస్టమర్స్ కి తెలిసి ఆ హోప్ పైన మన వీడియో చూస్తారు, మన షాప్ విజిట్ చేస్తారు కాబట్టి just 799 only, open challenging price 799 only.
ఓకే. highlight అండి. So మనం ఫ్యాబ్రిక్ బొటిక్ లో తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నా మనకు డబ్బులే పడుతుంది.
ఇంకోండి కలర్స్ ప్రింట్స్ ఉన్నాయి,
కానీ ఇక్కడ ఆఫర్ లోనైతే ఉన్నాయి, మిస్ అవ్వదు ఈ ఆఫర్ అయితే గనక.
just 799 only, premium క్వాలిటీలో.
sizes
M to 3XL sizes available ఉన్నాయి.
ఓకే.
ఏ కలర్ కావాలన్నా M to 3XL దొరికితే లిమిటెడ్ స్టాక్ ఉంది, ప్రీమియం క్వాలిటీ. మన most demanded hit item in the market for summer special and 365 days నడిచే ఐటమ్ కలంకారీ ఫ్రాక్స్ మేడం.
చాలా బాగా ఇచ్చారండి.
ఎప్పటిలాగా ఫుల్ గేరా, ఫుల్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్.
ప్రింట్ అనేది.
ఈ ప్లేట్స్ చూసుకోవచ్చు మనం, వేరే వాళ్ళ లెక్క అడ్డం దొడ్డం వేసేసి కుచ్చులు రాదు.
అవును.
Perfect plates, perfect sleeves finishing వస్తుంది. కింద గేరాకి కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది మన దగ్గర.
ఓకే. సో ఇక్కడ ప్రింటెడ్స్ కూడా చూడండి మీరు, చాలా బాగా ఇచ్చారు.
Just 699 only.
ఎలిఫెంట్ ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఇచ్చారు అన్నమాట.
Cow prints
చాలా యూనిక్ గా ఉందండి. మరి కాస్ట్ ఏమన్నారు?
699 only madam, open challenging price.
just 699 range మాత్రమేనండి.
Special Kalamkari store లో పోతే సేమ్ ఫ్యాబ్రిక్స్ ఇది 1199, 999 రేంజ్ లో దొరుకుతుంది.
wow, అవును, ఈజీగా ఉంటది.
మన దగ్గర జస్ట్ 699 లో మాత్రం లిమిటెడ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మరి కాస్ట్ అది sizes?
Sizes M to double XL,
Okay, wow, హైలైట్ అండి.
M to double XL ఉన్నాయి మీకు. 3XL లో కూడా సమ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మీకు. 3XL లో కావాలన్నా టచ్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందంటే ఫుల్ డిమాండ్, బట్ట షార్టేజ్ అయిపోయింది, అట్లా అయిపోయింది కలంకారీది ప్రెసెంట్.
అవును. <laughs>
ఇప్పుడు బట్ట షార్టేజ్ అయిపోవడం వల్ల డూప్లికేట్ క్లాత్ వస్తున్నాయి, అది కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి.
అవును.
ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి ఇవి. అవి మనకి స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది, వేరే ఉంటుంది. ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి, బట్ట పట్టుకోగానే అర్థమైపోతుంది మనకి
మీరు చాలా మట్టుకైతే స్టోర్ ని విజిట్ అయి పర్చేస్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు అండి దగ్గరుండి.
మాక్సిమం మేడం.
అన్ని కూడా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నమాట.
మన మెయిన్ కస్టమర్స్ మోటో ఏంటంటే, మన మెయిన్ మోటో కస్టమర్స్ కి మంచి క్వాలిటీ ఇస్తే ఇంకోసారి కస్టమర్ వస్తాడు.
అవును అవును
నార్మల్ క్వాలిటీ ఇచ్చినామంటే ఒక్కసారి చూసి నెక్స్ట్ టైం ఉల్టా మనకి షాప్ కి బ్యాడ్ రివ్యూ ఇస్తారు, ప్లస్ కస్టమర్ షాప్స్ కి రారు.
అవును.
మంచి క్వాలిటీ ఇస్తే బెస్ట్ ఉంటది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి 3 పీసెస్ ప్రీమియం క్వాలిటీలో మేడం.
నెక్స్ట్,
మార్కెట్ లో 1890 సేల్ చేస్తారు. మనం the open challenging price లో చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కానీ డిజైనింగ్ కానీ దీన్ని
వావ్, అసలు నెక్ వర్క్ చూడండి మీరు ఎంత నీట్ గా ఇచ్చారు అనేది. ఈ విధంగా వీనెక్ మోడల్ లోనైతే ఇచ్చారు అన్నమాట. ఇక్కడ మనకు స్లీవ్ వర్క్ కూడా ఇచ్చారు, కాంతా వర్క్ తో హైలైట్ చేశారండి. స్ట్రైట్ కట్ ప్యాటర్న్ లో వస్తుంది బాటమ్. ఇక దుప్పటానైతే గనక కాంట్రాస్ట్ అండి.
దుప్పట అజ్రక్ ప్రింట్స్ లో
హైలైట్ కాంబినేషన్ అండి, అసలు మిస్ అవ్వద్దు. And cost చాలా యూనిక్ గా ఉన్నాయండి, 1390.
just 1390 only madam, 1390, 1390 only.
ఓకే.
ఇది కూడా చూసుకోవచ్చు. Colour combination different and unique madam. Market లో చాలా తక్కువ చూడడానికి దొరుకుతుంది కలర్ కాంబినేషన్స్ ఇది.
అవును.
చాలా తక్కువ.
సో ఇది కూడా మనకు ఒరిజినల్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు అన్నమాట. ఈ విధంగా చాలా యూనిక్ గా ఉందండి. సైడ్ లో కూడా ఈ విధంగా లేస్ అనేది ఇచ్చారు మనకి చూసుకున్నట్లయితే.
లేస్ ఇచ్చేసి సైడ్ కట్స్ వస్తాయి మనకి ఎలైన్ టైప్ లో వచ్చేసి.
ఓకే.
And pure 100% original cotton and hand block print ఉండబోతుంది దుపట్టా పైన మొత్తం.
ఓకే.
ఇది మనం ప్రింటింగ్ చూడొచ్చు దుపట్టా పైన టోటల్లీ బ్లాక్ ప్రింట్ ఉంటది, మొత్తం బ్లాక్ ప్రింట్ చేతితో చేసిన బ్లాక్ ప్రింట్ ఉంటది, మిషన్ ప్రింటింగ్ ఉంటది.
సో ఓకే.
ప్రీమియం క్వాలిటీలో మేడం జస్ట్ 1490 ఓన్లీ. మార్కెట్ లో 1890, 1800 సేల్ చేస్తారు, 1490 లో ఇస్తున్నాం వాలాస్ ప్రీమియం బ్రాండ్ లో.
అవును, సూపర్ అండి.
సైజెస్ కూడా ఉంటాయి. మీకు ఏదైనా Sizes కావాలి అన్నా కనుక్కోవచ్చు.
M to XXL. ఇది కూడా చూడండి మేడం.
చాలా బాగా ఇచ్చారండి. ఇది కూడా సింపుల్ అండ్ సూపర్ వర్క్ అయితే ఇచ్చారు మనకి. ఇక్కడ స్లీవ్స్ కి కూడా మనకు మంచి వర్క్ అనేది ఇచ్చారండి మీరు చూసుకున్నట్లయితే.
మనకి ఎథనిక్ స్టైల్లో కావాలనుకుంటే you can go for this madam.
Okay.
ఇది కూడా చూడవచ్చు. దీంట్లో కూడా మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇది అంతా.
ఓకే.
దుప్పటాస్ మెయిన్లీ.
Wow, super అండి.
ఇది మనకి 1399 లో ఉంది మేడం, 1399.
జస్ట్ 1399 మాత్రమేనండి. XXL వరకు కూడా ఇందులో సైజెస్ అయితే ఉంటాయి.
దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంటుంది,
వావ్. సో మనకు వర్క్ ని బట్టి ఆ బ్లాక్ ప్రింట్ అనేది మారుతుందా సార్?
బ్లాక్. మేడం, మనకి మాక్సిమం కస్టమర్స్ బ్లాక్ లో కావాలి.
ఓకే.
లాస్ట్ టైం వీడియోలో కూడా చూసిన బ్లాక్ లో చాలా ప్రిఫర్ చేసారు మేడం.
అవును. <laughs>
కస్టమర్స్ కమెంట్స్ కూడా చేసారు. లాస్ట్ టైం గివ్ అవే ఇస్తా అని చెప్పినాం కదా, అవి ఆల్రెడీ 5 కస్టమర్స్ సెలెక్ట్ కూడా అయిపోయారు.
అవును.
వాళ్ళకి మెసేజ్ కూడా ఇచ్చేసినాం, రిప్లై ఇచ్చినాం వాళ్ళ కమెంట్స్ కి.
సూపర్ అండి.
ఇంకా వీడియోలో కూడా అనౌన్స్ చేస్తాం వాళ్ళందరినీ. ఒకసారి మీరు కమెంట్స్ చెక్ చేసుకోండి. మీ కమెంట్స్ కి రిప్లై వస్తే గానీ ఆ నంబర్ కి కాంటాక్ట్ అయ్యేసి మీరు మీ యూట్యూబ్ ఐడి కానీ ఏదైనా షేర్ చేస్తే దాని ప్రకారం మనం ఏముంది మీ సైజెస్ అది చెప్తే మీకు కాట్ సెట్ ఏదైతే గివ్ అవే ఇచ్చామో అది మీకు డెలివరీ అయిపోతుంది.
ఓకే. ఫ్రీగా పంపిస్తారు,
Online through DTDC or shop visit చేసి కూడా మీరు అది పికప్ చేసుకోవచ్చు, ఈజీ ఉంటుంది.
తీసుకోవచ్చు.
జస్ట్ 1590 ఓన్లీ. మల్ చందేరిలో ఉంది madam fabric, premium and rich look mul Chanderi, pure mul చందేరిలో.
okay.
ఈ వర్క్ డీటెయిలింగ్ కూడా చూసుకోవచ్చు, ఆప్రిలిక్ స్టైల్లో వచ్చింది.
ఓకే. చాలా బాగా ఇచ్చారండి. కాంట్రాస్ట్ లో ప్యాచ్ వర్క్ లాగానైతే ఇచ్చారు. రియల్ మిర్రర్ వర్క్ తోనైతే హైలైట్ చేశారు అన్నమాట మనకి.
2 కలర్ కాంబినేషన్స్ మేడం దాంట్లో.
వావ్, ఈ కలర్ కూడా బాగుందండి అసలు నిజంగా.
ఇది కూడా ఒక ప్రీమియం కలర్
డిజైన్ లైట్ గా చేంజ్ అయింది మనం చూసుకున్నట్లయితే. దుపట్టా కూడా మనకు కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు. ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది మనకి.
కాంట్రాస్ట్ లో వచ్చేసి 1590 ఓన్లీ.
హైలైట్ పీసెస్ అండి, మిస్ అవ్వదు. లేటెస్ట్ గా వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ఇది చూడండి madam, pure original Ajrakh print madam.
wow,
And cloth కూడా చూసుకోవచ్చు మనం, ఫీల్ అవుతుంది క్లాత్ లో కూడా మనకి
ఎంత బాగా ఇచ్చారండి మనకి. ఈ విధంగా ప్యానల్ వర్క్ లాగానైతే ఇచ్చారు అన్నమాట. హైలైట్ పీస్ అని చెప్పొచ్చు. ప్లెయిన్ గా బాటమ్ అయితే ఇచ్చారు. దుపట్టా కూడా మనకి ఈ విధంగా హైలైట్ చేశారండి.
ప్యూర్ అజ్రక్ ప్రింట్ లో దుపట్టా బార్డర్ వల్ల చాలా హైలైట్ అవుతుంది మేడం ఐటమ్.
చాలా రిచ్ లుక్ ఇచ్చారు మనకి.
జస్ట్ 1290 ఓన్లీ, 1290 మాత్రమే.
ఓకే. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా నైతే ఇచ్చారండి. ప్లెయిన్ గా నైతే ఇవ్వలేదు, మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు అన్నమాట.
సిబ్రాక్ డిజైన్ దుపట్టా కాంట్రాస్ట్ లో.
హైలైట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. కాస్ట్ కూడా చాలా తక్కువ ధరలో ఉంది, మంచి క్వాలిటీలో ఉంది.
దీంట్లో స్టాక్ ఆల్రెడీ సగం అయిపోయింది కూడా, limited stock just for some customers కోసం.
okay.
ఇది ఐటమ్ చూడండి ఎంత యూనిక్ అండ్ స్టైలిష్ గా ఉందో.
వావ్. సో మనకు అజ్రక్ ఇప్పుడు చాలా మంది డిమాండింగ్ గా అడుగుతున్నటువంటి కలెక్షన్ అన్నమాట.
ఇక్కడ చూడండి, ఇది మొత్తం బ్లాక్ ప్రింట్. ఇది మొత్తం మీకు ఇక్కడ ఉన్నది మొత్తం బ్లాక్ ప్రింట్ లోనే ఉంది, హ్యాండ్ ప్రింట్ లో.
ఓకే.
ఇంకోటి బెస్ట్ థింగ్ ఏంటంటే you can see here also back కూడా చూసుకోండి ఎంత క్లాస్ కనబడుతుంది వేసుకున్న తర్వాత మన బ్యాక్ ఉన్న ప్రింట్.
సూపర్. అవును.
దీని దుప్పట్టా కూడా మనకి కాంబినేషన్ లో వచ్చింది.
కాంట్రాస్ట్ లో ఇచ్చారండి, మంచి లుక్ లో కనిపిస్తుంది.
M to XXL ఉంటుంది.
Highlight piece అండి.
M to XXL ఉన్నది, బిగ్ సైజెస్ లో ఉండదు మనకి స్టాక్. బిగ్ సైజెస్ లో ఏమైనా స్టాక్ రిక్వైర్మెంట్ ఉందంటే you can visit stock.
okay.
Little bit stock ఉంటుంది. దాంట్లో ఆఫర్స్ ఉన్నాయి, చాలా ఆఫర్స్ ఉన్నాయి. దాంట్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
ఇది కాస్ట్?
కాస్ట్ వచ్చేసి 1490 ఓన్లీ మేడం.
హైలైట్ అండి, 1490 మాత్రమేనండి. కలర్ కాంబినేషన్ సూపర్ అని చెప్పొచ్చు. Next variety.
Next వచ్చేసి మనకి గ్రీన్ లో మేడం, గ్రీన్ డిఫరెంట్
వావ్, ఎంత బాగా ఇచ్చారండి అసలు డిజైన్. మనం చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే ఇచ్చారు అన్నమాట. చాలా యునిక్ గా ఉందండి డిజైన్ అయితే కనుక కాంతా వర్క్ తో హైలైట్ చేశారు మనకి. అలాగే బాటమ్ కూడా same colour bottom, contrast shaded లో మనకి ఈ విధంగా దుపట్టానైతే ఇచ్చారండి.
డ్యూయల్ షేడ్ లో వస్తుంది madam.
Okay,
1490 only, open challenging price, premium brands లో ఉన్నాయి మనకి ఇది చూసుకోవచ్చు. నెక్స్ట్
ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా. మనం చూసుకున్నట్లయితే ఇంత బ్యూటిఫుల్ పీసెస్ అనేది మీరు అస్సలే మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయండి.
వచ్చేసి మనకి ఇది యాప్రలిక్ డిజైన్ లో madam, self acrylic, self cotton లో యాప్రలిక్ డిజైన్ వచ్చింది ఇక్కడ మొత్తం.
okay ఓకే, ఎంత నీట్ గా ఇచ్చారండి.
ప్లస్ స్లీవ్స్ కి కూడా చూసుకోవచ్చు మనకి ఎంత స్టైలిష్ గా వచ్చింది.
సో ఇక్కడ మనకు స్ట్రైట్ గా కూడా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు.
This is one of the manufacturer the best item. ఆయన కంపెనీది బెస్ట్ ఐటమ్, ఆయన తారీఫ్ చేసిండు ఈ ఐటమ్ the, అలాంటి ఐటమ్ ఇది.
ఓకే ఓకే, అవును, చాలా యునిక్ గా ఉందండి మనం చూసుకున్నట్లయితే. అండ్ కాంట్రాస్ట్ లో దుపట్టానండి.
Stylish pattern, just 1490 only.
cost Just 1490 మాత్రమేనండి. చాలా బాగుందండి. మార్కెట్ లో ఎక్కడ కూడా చూడనటువంటి డిజైన్ అన్నమాట ఇది.
ఇది మేడం బ్లూ షేడ్ లో యూనిక్.
ఓకే
ఇది మొత్తం కొంచెం యూనిక్ స్టైల్లో ఉంది మేడం. ప్లస్ దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ప్లాజో స్టైల్ వచ్చేసింది మేడం.
ఓకే, బాటమా?
ఇంత తక్కువ రేంజ్ లో బాటమ్ ప్లాజో స్టైల్లో వచ్చేసింది చూసుకోవచ్చు మనం.
ఓకే, సో బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ అనేది ఇచ్చారండి మనకి, చాలా నీట్ గా ఇచ్చారు.
ప్రీమియం క్వాలిటీలో కాంట్రాస్ట్ ప్రింట్ వచ్చేసింది మనకి, స్టైలిష్ లో ఉంటది. ఇది వచ్చేసి మనకి దుపట్టా
వావ్, హైలైట్ కాంబినేషన్ అండి అసలు. మీరు చూసుకున్నట్లయితే కాస్ట్ సార్ చాలా బాగున్నాయండి.
జస్ట్ 1250 రూపీస్ మాత్రమే, 1250 మాత్రమే. 3 కలర్స్ ఉన్నాయి మేడం టోటల్ దీంట్లో కస్టమర్స్ కోసం.
ఓకే, మెయిన్లీ ఫ్యాబ్రిక్ హైలైట్ అనే చెప్పొచ్చు అండి. ఇంత మంచి
ప్యూర్ న్యాచురల్ కాటన్ మేడం. ఇంకోండి ప్లాజో వస్తుంది and dupatta contrast.
Okay, so ఇంత మంచి క్వాలిటీలో ఈ రేట్లోనైతే ఎక్కడ కూడా దొరకవండి. వావ్, దుపట్టా కూడా
మార్కెట్ మొత్తం 1700 to 1900 దాకా రన్నింగ్ ప్రైస్ ఉంది మేడం.
అవును.
జస్ట్ 1250లో ఇస్తున్నాం మనం ప్రీమియం క్వాలిటీ.
ఓకే,
దానిలో మెరూన్ కాంబినేషన్ కూడా ఉంది చూసుకోవచ్చు.
వావ్,
మెరూన్ కి మనకి బ్లాక్ లో కాంబినేషన్ వచ్చేసి ఇట్లా 3 పీస్ కాన్సెప్ట్ ఉంది చూసుకోవచ్చు మనకి.
హైలైట్ కాంబినేషన్ అండి. 3 కలర్స్ లో మీరు ఏదైనా కూడా పిక్ చేసుకోవచ్చు చూసుకున్నట్లయితే.
ఇది చూడండి మేడం, సెల్ఫ్ యాప్రలిక్ లో యూనిక్, కొంచెం స్టైలిష్ ఆఫీస్ వేర్.
వావ్, సో ఇదంతా కూడా వర్క్ అండి, ప్యాచ్ వర్క్ లాగానైతే ఇచ్చారు అనమాట నీట్ గా కాంట్రాస్ట్ లో. అండ్ స్ట్రైట్ కట్ ప్యాటర్న్ లోనైతే వస్తుంది. బాటమ్ కూడా చాలా బాగుంది. And దుప్పట్టా హైలైట్,
Dupatta dual shade లో మొత్తం డ్రెస్ ని హైలైట్ చేస్తుంది మేడం.
చాలా బాగుందండి.
దుప్పట్టా మొత్తం హైలైట్ చేసేస్తుంది డ్రెస్ ని. 2 హిట్ కలర్స్, లిమిటెడ్ స్టాక్ ఉంది దీంట్లో. కంపెనీ నుంచి కూడా రీస్టాక్ అయితే ఐటమ్ మనకి. 2 హిట్ కలర్స్ చూసుకోవచ్చు మనం.
ఓకే, Cost sir?
Madam, just 1490 only madam.
Highlight అండి, జస్ట్ 1490 మాత్రమేనండి. సో నేను ఎక్కడ 1800 చెప్తారో అనుకున్నాను, చాలా రీజనబుల్ గా ఉంది.
చూసుకోండి, 2 కలర్స్ ఉన్నాయి. You can go with whatever you want.
చాలా బాగుంది,
చూసుకోండి, ప్రీమియం క్వాలిటీలో మనకి డిజైన్ కానీ చాలా స్టైలిష్ ఉంది.
సూపర్ అండి.
కలర్ కొత్త కలర్, యూనిక్ కలర్ ఇది, Colour combinations.
అవును అవును.
Next వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ మేడం, కొత్త డిజైన్. అది 2 పీస్ చూసినాం మనం 999 లో.
అవును అవును. సో మనకి సేమ్ లేస్ వర్క్ అయితే హైలైట్ చేశారండి.
ఇది వచ్చి
స్లీవ్ వర్క్ కూడా ఇచ్చారు మనకు, స్ట్రైట్ కట్ ప్యాటర్న్ లో ఉంటుంది. బాటమ్ కి కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు, లేస్ వర్క్ లాగా. అండ్ దుప్పటా ఈ విధంగా ఇచ్చారు.
దుపట్టా ప్యూర్ మల్ కాటన్ మేడం, ఒరిజినల్ కాటన్ వస్తుంది మనకి.
ఓకే,
ఇది మన ఓన్ బ్రాండింగ్ కాబట్టి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది మీకు, 100% గ్యారంటీ. జస్ట్ 1299 లో full set, 3 piece set.
super అండి. So ఇందులో 2 పీస్ సెట్స్ కావాలి అన్నా ఉన్నాయి, 3 పీస్ సెట్స్ కావాలి అన్నా ఉన్నాయి.
2 కలర్ కాంబినేషన్స్ ఉన్నా మేడం దీంట్లో చూసుకోవచ్చు.
వావ్, 2 కూడా అదిరిపోయాయి.
ఇంకేదైనా మీకు స్పెసిఫిక్ గా సైజెస్ కావాలంటే దాంట్లో కూడా ఇంకా 1-2 చాయిసెస్ ఉంటాయి, ఎల్ సైజ్ కానీ ఎం సైజ్ లో కానీ.
ఓకే,
ఏంటంటే సైజెస్ ప్రతి ఒక్క దాంట్లో లేనిది చూపించి కస్టమర్ కి ఇరిటేట్ చేయొద్దని చెప్పి చూపియం మనం.
అవును,
ఏ అయితే కలర్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి ఆల్ సైజెస్ లో అది చూపిస్తున్నాను నేను ప్రెసెంట్.
సూపర్ అండి. 2 కలర్స్ కూడా Highlight piece అండి, మిస్ అవ్వద్దు.
ఫాస్టెస్ట్ మూమెంట్ ఉంది మేడం ఐటమ్ the.
సింగిల్ కావాలి అన్న కొరియర్ చేస్తారు. నేరుగా విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి madam unique and unique style,
okay, wow, ఎంత బాగుంది అసలు.
unique different, ఇది ఒరిజినల్ ప్రింటింగ్ వస్తుంది. ఈ ప్రింట్ కూడా పోదు మీకు.
ఓకే,
ఇది చూడడానికి ఎట్లా కనబడుతుంది capsule print, but it's an original print చూసుకోవచ్చు.
అవును,
బ్యాక్ సైడ్ కూడా కనబడుతుంది మీకు ఒరిజినల్ ప్రింట్, ప్రీమియం క్వాలిటీలో.
ఓకే,
Elastic rough and tough use చేయొచ్చు మీరు, అట్లా ఏం లేదు. స్లీవ్లెస్ ఉంటది పీస్, జస్ట్ 699 ఓన్లీ.
హైలైట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు.
699 లో ఉంది మనకు ఆఫర్ లో.
డిజైనరీ పీస్ అని చెప్పొచ్చు.
3 కలర్స్ ఉన్నాయి దీంట్లో మీకు. 3 కలర్స్ మీకు ఫొటోస్ షేర్ చేసేస్తాం, అట్లా ఏం లేదు.
Okay,
M to XXL sizes available ఉంది. నెక్స్ట్ వచ్చేసి నవడేస్ కస్టమర్స్ చాలా డిమాండ్ చేస్తున్నారు మేడం, మార్కెట్ లో సిల్క్ నడుస్తుంది, సిల్క్ నడుస్తుంది, మీరు తేరా అది ఇది అని చెప్పేసి.
అవును, కలంకారీ కలంకారీ, అవును. ఆహా,
సిల్క్ లో మీకోసం వచ్చేసింది. ఇంకా మార్కెట్ కంటే 150 కాదు 300 రూపాయలు తక్కువ రేంజ్ లో తెచ్చినాం.
వావ్, సూపర్ అండి.
జస్ట్ 999 లో వస్తుంది. 1300 మార్కెట్ ప్రైస్ ఉంది, మనం 999 లో ఇస్తున్నాం.
ఓకే,
ప్యూర్ సిల్క్ లో, సిల్క్ లో చూసుకోవచ్చు.
సిల్క్, ఓకే,
ఫ్యాబ్రిక్ చూడడానికి కాటన్ కనబడుతుంది కానీ ఫ్యాబ్రిక్ చాలా అది ఉంటది.
అవును, సిల్క్ అండి.
సిల్క్ లో 4 కలర్స్ ఉన్నాయి, 4 బెస్ట్ కలర్స్. మనం ఎప్పుడు కలెక్షన్ తెచ్చినా కస్టమర్ మైండ్ సెట్ తో తెస్తాం. కస్టమర్ ఎట్లా లైక్ చేస్తాడు, అరే మనకు నచ్చిందంటే కాదు, మాకు నచ్చినా నచ్చకపోయినా అని కస్టమర్స్ కి నచ్చేటట్లు ఉండాలి.
కస్టమర్ మెచ్చాలి ఫస్ట్. వావ్, చాలా బాగుందండి. సిల్క్ లోనైతే గనక షేడ్ అవ్వడం లాంటిది అయితే ఉండదు, ఎందుకంటే ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి.
సిల్క్ షేడ్ అట్లా ఏమన్నా అయితే పీస్ రిటర్న్ చేయొచ్చు మేడం, 100% గ్యారంటీ.
వావ్,
అట్లా ఏముండదు మన దగ్గర, ఏమున్నా అని క్వాలిటీలో గ్యారంటీ ఇచ్చి ఇస్తాం మనం.
సూపర్ అండి అసలు.
జస్ట్ 999 only, the best price అని చెప్పుకోవచ్చు. మీరు మార్కెట్ లో రీసెర్చ్ చేయండి కలంకారీ సిల్క్ ఏం రన్నింగ్ ఉందో ప్రైస్.
అవును.
నెక్స్ట్ వచ్చేసి 2 most beautiful mul cotton frocks.
చూసుకోవచ్చు మనం ప్రీమియం క్వాలిటీలో
వావ్, గేరా అసలు చూడండి ఎంత పెద్దగా ఇచ్చారు అనేది.
గేరా and bell sleeves and this unique kantha work type లో మనకి వచ్చేసి ఎంత సూపర్ ఉంది పీసెస్.
ఆహా, వావ్, సూపర్ అండి. అసలు మొత్తం కూడా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు హ్యాంగింగ్స్ అనేది చూసుకోవచ్చు.
ప్రైస్ చూసుకోండి ఒకసారి ఎంత ఉంది, 1899 ఉంది. మనం కస్టమర్స్ కి ఇచ్చే ప్రైస్ ఉంది జస్ట్ 1499 మాత్రమే. Open challenging price 1499 మాత్రమే.
wow, super అండి.
ప్రీమియం క్వాలిటీలో చూసుకోండి ఎంత ప్రీమియం క్వాలిటీ. క్వాలిటీ మీరు షాప్ కి వచ్చి క్వాలిటీ చెక్ చేసి తీసుకోండి కావాలంటే. క్వాలిటీ పైన అయితే ఎవ్వరు జడ్జ్ చేయలేరు మన స్టాక్ పైన.
అవును, నిజమే.
ప్రతి ఒక్క దాంట్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. క్వాలిటీ లేకపోతే ఓపెన్ గా చెప్పిస్తాం, మేము గ్యారంటీ ఇవ్వమని చెప్పి చెప్తాం.
అవును,
మాక్సిమం 99% స్టాకే మెయింటైన్ చేయం నాన్ క్వాలిటీ మనం. ఇది వచ్చేసి మేడం మీకు బయట షాప్స్ లో కొంచెం పెద్ద షాప్ ఉండి ఏసీ ఉంటే దగ్గర దగ్గర 3000కు తక్కువ లేదు మేడం ఐటమ్.
సూపర్ అండి. ఓకే.
ఎక్కడ నుంచి అయితే సప్లై అవుతుందో మనకి అక్కడ వాళ్ళు 3000కి తక్కువ అమ్మారు.
ఆహా,
చిన్న ఏసీ పెట్టేసి ఒక డోర్ అద్దం డోర్ పెట్టేసినామంటే 3000కి తక్కువ ఉండదు.
ఆహా,
మనం ఇచ్చే price just 2099, open challenging price. Market కంటే 900 తక్కువ ఉంది ప్రైస్, చెక్ చేసుకోవచ్చు మీరు.
ఓకే. బాటమ్ వర్క్ కూడా ఇచ్చారండి.
2099 ప్యూర్ కాటన్ లో semi And class wear లో ఉంది మీకు ఇది.
super.
పెద్దవాళ్ళు పార్టీ వేర్ కి కానీ వేసుకోవచ్చు మనం. M to XXL sizes ఉన్నాయి. అప్ టు 5 హిట్, నార్మల్ కూడా కాదు, 5 హిట్ అయిన కలర్స్ చూపిస్తున్నా మీకు.
వావ్
నా దగ్గర 10 కలర్స్ వచ్చినాయి, 5 ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్న కలర్స్ చూపిస్తున్నా మీకు.
సార్, అసలు ఈ గేరా చూస్తేనే తీసుకెళ్ళిపోతారు, అంత పెద్ద గేరా ఇచ్చారండి.
చూసుకోవచ్చు గేరా మేడం. దీని దుప్పట్టా చూడండి మేడం, దానికంటే ఇది ఎంత యూనిక్ దుప్పట్టా వచ్చింది చూడండి. ఇంకోండి
కాంట్రాస్ట్ విత్ చెక్స్ డిజైన్ లాగా ఇచ్చారు,
చెక్స్ డిజైన్ టైప్ లో వచ్చేసి 4 సైడ్ బార్డర్ వచ్చేసి విత్ ప్లేన్ లో వచ్చేసి ఎంత క్లాస్ ఉంది దుప్పట్టా చూసుకోవచ్చు మనం.
బార్డర్ వర్క్ ఇచ్చారు.
Unique style,
highlight pieces అండి, మిస్ అవ్వద్దు. సేమ్ కాస్ట్ ఉంటుందా sir?
same cost madam, 2099 only.
super. Quality కూడా చాలా బాగుందండి మీరు చూసుకున్నట్లయితే.
క్వాలిటీలో ఏం ఇష్యూనా అని Royal Women's Wear we are here for you చూసుకోవచ్చు.
ఓకే.
రాయల్ ఉమెన్స్ వేర్ ఉన్నారు మీకోసం ఎప్పుడు. క్వాలిటీలో కాంప్రమైజ్ కాం మనం చూసుకోవచ్చు. 3 పీస్ కాన్సెప్ట్.
Bottom and dupatta.
ఇది దుప్పట్టా వచ్చేసింది. దుప్పట్టా 2.5 మీటర్ ఉంటది, పక్క పెద్ద దుప్పట్టా ఉంటది. దీంట్లో ఇది కూడా ఒక కలర్ కాంబినేషన్ ఉంది చూసుకోవచ్చు.
సో మీకు ఇన్ని కలర్స్ లో ఏ కలర్ నచ్చినా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
Total 5 best colours for customers చూసుకోవచ్చు.
ఇందులో కూడా XXL వరకు దొరుకుతాయి sir.
M to XXL sizes available అయిన ప్రీమియం క్వాలిటీలో.
Okay.
ఇది చూసుకోవచ్చు మనం, ప్రీమియం రిచ్ లుక్ లో ఉంది.
Wow, colour combination highlight
Colour combination highlight madam. First look లోనే టెంప్ట్ అయిపోయారు కస్టమర్స్ ఆఫ్లైన్ లో.
super అండి. అసలు వర్క్ కూడా చూడండి, ఈ డ్రెస్ కి చాలా బాగా ఇచ్చారండి.
రీస్టాక్ అయింది ఇది,
వర్క్ అనేది నీట్ గా ఇచ్చారు. కాంట్రాస్ట్ లో బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకు కాంట్రాస్ట్ లోనే ఇచ్చారు అనమాట. హైలైట్ కాంబినేషన్ అండి, మిస్ అవ్వదు.
హైలైట్.
బార్డర్ వర్క్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది.
లిమిటెడ్ స్టాక్ ఉంది, లాస్ట్ 4 పీసెస్ ఉన్నాయి ఫర్ 4 లక్కీ కస్టమర్స్ చూసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మళ్ళీ మంచి పీసెస్ అనేది దొరకవు.
మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ రాయల్ ఉమెన్స్ వేర్ చూసుకోవచ్చు. Royal women's wear Instagram ని స్కాన్ చేసేసుకోండి, ఫాలో చేసుకోండి.
scan చేసేసుకోండి. ఓకే.
రెగ్యులర్ అప్డేట్స్, ఆఫర్స్ వస్తుంటాయి ఇన్స్టాగ్రామ్ లో మనకి. ఏంటంటే షాప్ లో చిన్న ఆఫర్ ఉన్నా కానీ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఉంటాం మనం. బెస్ట్ ఆఫర్స్ మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఏదైనా ఆఫర్లు వస్తుందంటే గ్రాబ్ చేసేసుకోవచ్చు. అట్లా ఇన్స్టాగ్రామ్ ని ఫాలో చేసుకోండి. రాయల్ ఉమెన్స్ వేర్ ఉంటుంది మనది ఇన్స్టాగ్రామ్ లో.
ఓకే.
ఏం కావాలన్నా అని మీరు వాట్సాప్ లో కూడా టచ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కడానికి అప్డేట్ దొరికిపోతుంది. Thank you so much.